స్వాగతం Chepta Meeku Matrame ఛానల్కి.
Ladies behaviour. విదేశీ అమ్మాయిల గురించి మన వాళ్ళల్లో చాలామందిలో ఉన్న ఫీలింగ్ ఏంటంటే, వాళ్ళు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటారు, పబ్బులకు వెళ్తారు, సిగరెట్లు కాలుస్తారు, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళ క్యారెక్టర్ లూజ్ అని అనుకుంటారు. కానీ నిజానికి వాళ్లకు కూడా లవ్ అండ్ సెంటిమెంట్స్ మనలానే ఉంటాయి. వాళ్ళ క్యారెక్టర్ లూజు అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఇక డ్రెస్ కోడ్ విషయానికి వస్తే అది వాళ్ళ సాంప్రదాయం. ఎందుకంటే పొట్టి డ్రెస్సులు వేసుకున్నారని చూసి సొంగ కార్చుకునే వాళ్ళు అక్కడ ఉండరు. కాబట్టి అక్కడ అమ్మాయిలు అందరితోనూ చాలా ఫ్రీగా మాట్లాడతారు. ఇంకా మందు, సిగరెట్టు, పబ్బులు విషయానికి వస్తే ఈ రోగం ఒక విదేశీ అమ్మాయిలలోనే కాదు, ప్రపంచం అంతా ఉంది. కాకపోతే మనం చూడం అంతే. ఇక్కడ మన ఆడవాళ్ళ విషయానికి వస్తే 1990 వరకు కూడా చాలామంది ఆడవాళ్లకు మనసులో ఎన్నో కోరికలు ఉన్నా కానీ కుటుంబానికి భయపడి బయటకు చెప్పకుండా చీకటి ఇంట్లో మగ్గిపోయేవారు. దీనికి కారణం పెళ్ళి. అప్పట్లో అమ్మాయిలు ఎవరితోనైనా సరదాగా మాట్లాడుతుంటే దీనికి పెళ్ళవుతుందా అనేవారు. సంఘానికి సమాజానికి భయపడి బ్రతికేవారు. 1990 నుంచే ఇప్పటి వరకు కూడా ఆడవారిలో చాలా మార్పులు వచ్చాయి. చాలా వరకు భయం పోయింది. నలుగురిలోనూ ఫ్రీగా మాట్లాడడం మొదలైంది. మరొక విషయం ఏంటంటే ఆడవాళ్లలో మూడు రకాలు. ఇందులో మొదటి రకం, వీళ్లకు మనసులో చాలా రకాల ఆలోచనలు ఉంటాయి, కానీ బయటకు వ్యక్తం చేయరు. ఇక రెండవ రకం, వీళ్లకు ఏమీ తెలియదు, కానీ వాళ్ళకి ఏదో తెలుసు అన్నట్లు సమాజం అనుకోవాలని విపరీతంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా మూడో రకం, వీళ్లకు ఎవరితో ఎలా మాట్లాడాలో ఎలా బ్రతకాలో బాగా తెలుసు. వీళ్ళే సమాజంలో బాగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఒక స్త్రీ సమాజంలో అల్లరి అయిందంటే దానికి కారణం మరొక స్త్రీ. ఎందుకంటే మగవాళ్ళు ఎవరూ కూడా ఆడవాళ్ళల్లో వాళ్ళ విషయాల్లో అతిగా జోక్యం చేసుకోరు. ఎందుకంటే ఎందుకైనా గొడవ జరిగితే పరువు పోతుంది అనే భయం మగవాళ్లలో ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్సును చూసి, వారు మాట్లాడే మాటను చూసి వాళ్ళ క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరి మనసులో ఏముందో ఎవరేం చెప్పలేం. ఈ కాలంలో కూడా చాలామంది ఆడవాళ్ళకి ఎవరితో మాట్లాడితే ఎవరు ఏమనుకుంటారో అనే భయం ఉంది. దీనికి కారణం కూడా సాటి ఆడవాళ్లే. ఒక స్నేహితుడితో మాట్లాడినా, ఒక తమ్ముడితో మాట్లాడినా, ఒక అన్నతో మాట్లాడినా వీళ్ళందరూ ఏవేవో అంటగట్టి చాలా మాటలు అంటారు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడది ఆడదానికే శత్రువు. ఒక ఆడది సమాజంలో ఎదుగుతుంది అంటే దానికి కారణం భర్త లేక తండ్రి. కానీ ఒక ఆడదాని పరువు పోయిందంటే దానికి కారణం కేవలం సాటి ఆడది. ఇది వెలుగులోకి రాని అందరికీ తెలిసిన వాస్తవం. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. చివరిగా ఒక్క మాట, సమాజంలో ఒక మనిషి విలువ కేవలం తను ధరించిన దుస్తులు, వేసుకునే నగలతో రాదు. కేవలం తన మేధస్సుతో, మాట్లాడే మాటలతో, తాను ప్రవర్తించే తీరుతో వస్తుంది.